Hello all, welcome to Bargavi vantillu. ఈరోజు చాలా tasty గా బంగాళదుంప పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చేపల పులుసు కన్నా బంగాళదుంప పులుసు టేస్ట్ అనేది అదిరిపోతుంది. సో ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందైతే ఒక 5 నుంచి 6 వరకు మీడియం సైజులో బంగాళదుంపలు తీసేసుకొని 4 ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా ఉడికించుకొని పెట్టుకోవాలి. తర్వాత దీనిపైన ఉన్న తొక్కని ఈ విధంగా సపరేట్ చేసేసుకొని అన్నీ కూడా ఈ విధంగా తొక్కను తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తొక్కను తీసుకున్న బంగాళదుంపల్ని 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. ఒకటి డైరెక్ట్గా మనం కూరలో పెద్ద పీసెస్ లాగా యాడ్ చేస్తాము, ఇంకొక పార్ట్ అనేది మ్యాష్ చేసుకొని యాడ్ చేస్తాము. సో అందుకోసం 2 పార్ట్స్లా డివైడ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని అందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒకసారి తీసుకొని ఈ విధంగా ఇందులో యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని మొత్తం ఈ చింతపండులో ఉన్న రసం మొత్తాన్ని తీసుకోవాలి. చాలామంది బంగాళదుంప వండేటప్పుడు పులుసు వేయడానికి ఇష్టపడరు, కానీ చింతపండు వేసి పులుసు కనుక చేసినట్లయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా చింతపండుని సపరేట్ చేసేసుకొని పులుసు తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 కప్పు వరకు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఒక 2 పెద్ద సైజు ఎండుమిర్చిని తీసుకొని ఇలా చిదుముకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త ఈ విధంగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వెంటనే ఈ విధంగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపటికి ఆనియన్స్ అనేది బాగా మగ్గి అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన అనేది పోతుంది. ఈ టైంలో చిటికెడంత పసుపుని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పసుపులో ఉన్న పచ్చివాసన మొత్తం పోయేంత వరకు కలుపుకోవాలి. మనం కూరల్లో వేసేటప్పుడు పసుపు అనేది యాడ్ చేసేస్తే కొంచెం స్మెల్ వచ్చేస్తుంది, కాబట్టి నూనెలో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం సపరేట్ పెట్టుకున్న బంగాళదుంపల్లో ఒక పార్ట్ని తీసుకొని పీసెస్ని కట్ చేయకుండా డైరెక్ట్గానే యాడ్ చేసేసుకోవాలి. పులుసులో పెద్ద ముక్కలు ఉండడం వల్ల టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో ఈ విధంగా బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మొత్తం ఇవన్నీ కలిసేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సేపటికి ఈ విధంగా కాస్త ఫ్రై అవుతుంది. ఈ టైంలో మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం సేపు తర్వాత కాస్త ఫ్రై అవుతుంది కదా, ఈ టైంలోనే మనం సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ రసం మొత్తం యాడ్ చేసేసుకొని ఇందులో బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఉల్లిపాయ, కారం ఇవన్నీ కూడా ఇందులో బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్న టైంలోనే ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు అనేది మీరు ఇక్కడే యాడ్ చేసుకోండి, మీకు రుచికి తగ్గట్టు యాడ్ చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం సెకండ్ పార్ట్లో సపరేట్ చేసుకున్న బంగాళదుంపలు అన్నిటిని కూడా ఈ విధంగా ఇందులో మ్యాష్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకొని యాడ్ చేయడం వల్ల మనకి గ్రేవీ అనేది చాలా థిక్గా వస్తుంది. సో అన్నీ ఈ విధంగా నలిపేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. స్మాష్ చేసుకొని ఇలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తిన్నప్పుడు కూడా చాలా బాగుంటుంది, గ్రేవీ థిక్గా కూడా వస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టకుండా హై ఫ్లేమ్లో ఇప్పుడు పెట్టుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వెజ్ మసాలాని యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసు మనకి చాలా థిక్గా కుక్ అవ్వాలి. అలా థిక్గా కుక్ అయితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న టైంలోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలోకి కొత్తిమీర అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుని పూర్తిగా కుక్ అవ్వనివ్వాలి. చూడండి, కొంచెం సేపటికే మనకి ఈ విధంగా గ్రేవీ లాగా అవుతుంది, థిక్గా చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. వేడివేడి అన్నంలోకైనా చపాతీ రోటీలోకైనా చాలా బాగుంటుంది. చేపల పులుసు కన్నా మనకి బంగాళదుంప పులుసు అనేది టేస్ట్ అయితే అదిరిపోతుంది. మరి మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.